Good morning friends, I'm Sharma from Best Lucktrade. నేను జస్ట్ now ఇప్పుడే ట్రేడ్ తీసుకున్నాను. దీనిలో గోల్డ్లో zero point double two lot. దానికి కాను తీసుకున్నటువంటి అమౌంట్ కూడా మీకు చెప్తాను. ఇది క్లోజ్ చేస్తాను. ఇది మైనస్లోకి వెళ్తున్నా ఇబ్బంది ఏం పడక్కర్లేదు, భయపడక్కర్లేదు అని నేను నేను చేసే విధానం ఫ్రెండ్స్. ఇది థర్టీ డాలర్స్ ఛార్జ్ చేశాడు friends, because of leverage thirty dollars. So దీన్ని నేను నా టార్గెట్ వచ్చేసి stop loss. Yeah, I'm going to achieve in the morning morning itself I would like to earn uh, minimum fifty dollars friends. On investment of thirty dollars I'm going to achieve fifty dollars. ఇది నేను చేసేటువంటి ట్రేడ్ ఫ్రెండ్స్. ఓకే, అబ్జర్వ్ చేయండి. నేను రెండు లాట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు లాట్ పొజిషన్స్. మైనస్లోకి వెళ్ళిన కంగారు పడను. Yes, I would like to earn first lot for ముందు బోణి కొట్టేయాలి గోల్డ్లో. ఫర్ that ఇప్పటివరకు నేను ఇన్వెస్ట్ చేసింది దీనిలో around eighty dollars friends. So first దానికి ముందు టార్గెట్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ దానికి టార్గెట్ ట్వంటీ డాలర్స్, థర్టీ డాలర్స్కి twenty dollars is enough for me. చూస్తున్నాను ఫ్రెండ్స్, నేను చేసే ట్రేడ్స్ ఇలా ఉంటాయి. This is so called scalping. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇందులో ట్వంటీ డాలర్స్ వస్తే చాలు అని పెట్టుకున్నాను. ట్వంటీ డాలర్స్ వస్తే ఎగ్జిట్ అయిపోతాను. ఏది ఫస్ట్ కొన్నది కింద కొన్నాం కదా రెండోసారి, అది ఆ పైన కొన్నది అట్లా వదిలేస్తాను. నా టార్గెట్ వేరే ఉంది కదా, దానికోసం. అబ్జర్వ్ చేయండి, ఫోర్ డాలర్స్ ప్లస్లో ఉన్నాను on twenty dollars invest on thirty dollars investment. Yes friends, we are going to achieve twenty dollars minimum. నా నా ట్రేడ్స్ అన్నీ కూడా ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్.
Ten dollars, fifteen dollars, seventeen dollars, eighteen, first twenty dollars నా టార్గెట్. ఫస్ట్ ఫస్ట్ బోణి అవ్వాలి. కంగారేం లేదు, ఫ్లక్చుయేటింగ్ ఉంటుంది. వీళ్ళ పల్స్ అన్నీ తెలుసు నాకు. ట్వంటీ వస్తేనే ది ఈ ట్రేడ్ క్లోజ్ చేస్తాను ఈ లాట్ని. ఇంకొకసారి స్పైక్ వచ్చిందంటే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొకసారి స్పైక్ వస్తే ట్వంటీ అయిపోతుంది friends. Yes, twenty two, twenty two dollars. Yes, close. Yes friends, this is how Best Luck Trade does the trades. We got twenty two dollars. See here, see here, this is the profit, twenty two dollars we got. Okay friends, so నా ఛానల్ని దయచేసి మీ ఫ్రెండ్స్ స్కిల్ ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ పెరిగే విధంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీకు నా ట్రేడ్స్ చేసేటప్పుడు ఇలానే మీకు చూపిస్తాను friends. This is only for my trading style, that's I want to show you, that's all. Okay friends, bye. Me Sharma from Best Luck Trade.